ఏంటో ఈ ఇంగ్లీషు ఓ పట్టాన కొరుకుడు పడదు. అరే, నిన్నటికి నిన్న మా మాస్టారు ఇళ్లల్లోంచి బయటకు వచ్చే మురికి నీరును ఏమంటారా అంటే సీవేజ్ సార్ అన్నా. అంటే, రే అది సీవేజ్ కాదురా, సూయిజ్ అని పలకాలని చెప్పారు. సూయిజ్ అంట. స్పెల్లింగ్ ఏమో SEWAGE అని ఉంది, పలికేదేమో సూయిజ్ అంట, సూయిజ్. ఈ మధ్య నేను చేసిన ఒక పని చెబితే మీరంతా పడి పడి నవ్వుతారు. అదేంటంటే, ఈ మధ్య మేము పిక్నిక్ వెళ్ళాము. వెళ్ళే ముందు మా నాన్నగారు ఏమన్నారంటే, రే అన్ని వస్తువులు ప్యాక్ చేశారు కదా, ఏం మర్చిపోకుండా సన్ రైజ్ అన్నీ ప్యాక్ చేశారు కదా అని అన్నారు. అంటే సన్ రైజ్ అంటే నేనేమనుకున్నాను, అవేమో స్నాక్స్ లాంటివేమో అనుకొని, అవేంటివో తెలియదు నాన్న నాకు, వాటిని ప్యాక్ చేయలేదు. అప్పుడు మా నాన్న, సన్ రైజ్ అంటే ఏమనుకుంటున్నావు తిండిపోతు వెధవా, అవేమన్నా తినేటివి అనుకుంటున్నావా అని అన్నాడు. అవును నాన్న, అలాంటిదే అనుకున్నాను అన్నాను. కాదురా, సన్ రైజ్ అంటే ప్రయాణానికి పనికొచ్చే చిన్న చిన్న వస్తువులు అన్నమాట అని చెప్పేసరికి నేను కూడా నవ్వాను. పిక్నిక్ స్పాట్లో భలే ఆడుకున్నాం. కానీ ఆటల్లో నేను ఓడిపోయేటప్పుడు మాత్రము పేచి పెట్టేవాడిని. మీరు మొండి చేస్తున్నారని గొడవ పడేవాడిని, ఎవరిని ఆడనిచ్చేవాడిని కాదు. దీన్ని చూసి మా నాన్న ఏమన్నారంటే, రే వెట్ బ్లాంకెట్ కావద్దురా నువ్వు అని అన్నాడు. ఏంది నాన్నగారు నన్ను తడి దుప్పటితో పోలుస్తున్నారు మీరు మరీను అని అంటే, తడి దుప్పటి కాదురా, ఇతరుల ఆనందాన్ని చెడగొట్టొద్దు, ఇతరుల ఆనందాన్ని చెడగొట్టే వాడిని వెట్ బ్లాంకెట్ అంటారు ఇంగ్లీష్లో అని అన్నాడు. ఎంత బాగుందో కదా ఈ పదం. <laughs> పిక్నిక్ తీసుకొని వెళ్ళిన వంటల్లో ఒకటి రెండు నాకు నచ్చలేదు. నేను తిండి ప్రియుని కదా, ఏమీ బాగాలేవు అన్నాను. మరి మీ అమ్మ 5 స్టార్ హోటల్లో పనిచేసే షెఫా అని మా నాన్న అన్నాడు. అదేంది నాన్నగారు, చెఫ్ కదా అనాల్సిందేదంటే, నోరు మూసుకో, దాన్ని ఆ పదాన్ని షెఫ్ అని పలకాలి అని చెప్పారు. ఒక కొత్త పదాన్ని ఎలా పలకాలో నేర్చుకున్నట్లయింది నాకు.
చిన్న పదాలను తప్పుగా మాట్లాడినా మా నాన్న ఇట్టే పట్టేస్తాడు. ఓఎఫ్ ఆఫ్ అని అంటే, లేదురా దాన్ని ఆఫ్ అనకూడదు, ఔ అనాలంట. ఔ ఔ. అయ్యో కర్మ. ఇలా చెప్పుకుంటూ పోతే బోలెడన్ని పదాలను కరెక్ట్ చేశారు మా నాన్న. దాదాపు ప్రతి పదాన్ని కరెక్ట్ చేస్తుంటారు ఆయన. మామూలుగా మనము మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అని అంటుంటాం కదా, మార్నింగ్ అనకూడదంట, మార్నింగ్ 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 అనాలట. మొన్న దీపావళి జరుపుకున్నాం కదా, మా చెల్లాయికి పటాకులు అంటే చాలా భయము. పక్కింటి వాళ్ళు లక్ష్మీ బాంబు పేలుస్తుంటే పరిగెత్తుకుంటూ మా నాన్న దగ్గరికి వచ్చింది. నాన్నగారు నాన్నగారు బాంబు పేలుస్తున్నారు వాళ్ళు, బాంబు పేలుస్తున్నారు అని చెప్పేసరికి ఆయన దానికంటే పెద్ద బాంబు పేల్చాడు దాని ముందర. అది కాదే, బాంబు అనకూడదు, బాంబ్ అనాల, బాంబ్ బాంబ్. ఆ మాటకది నివ్వెరపోయి ఇంట్లోకి తుర్రుమంది. స్పెల్లింగ్లో ఎంబి అని వచ్చినప్పుడు బి సైలెంట్ అట. Numb crumb bomb like that, tomb. మా గ్రాండ్ పేరెంట్స్ మంచి మంచి కథలు చెప్తారు. నాన్నగారు గ్రాండ్ పేరెంట్స్లా మీరు కూడా మాకు కథలు చెప్పండి అంటే, ఫస్ట్ ఇంగ్లీష్ పదాలు బాగా పలకడం నేర్చుకోండి అని అన్నాడు. అందులో డి సైలెంట్ అంట. ఆ మాట విని నేనే కాసేపు సైలెంట్ అయ్యా. Grandpa, grandma, grandfather, grandmother ఇలా పలకాలట. గ్రాండ్ సన్. పిక్నిక్ ముగిసిన తర్వాత బాయ్స్ అండ్ గర్ల్స్ అందరూ రెడీ కండి, బయలుదేరదాం అని అన్నాను. అందులో కూడా తప్పు పట్టాడు మా నాన్న. ఏంటంటే బాయ్స్ అండ్ గర్ల్స్ అనకూడదంట, బాయ్స్ అండ్ గర్ల్స్ అనాలంట. ప్లూరల్లో ఎస్ వస్తుంది కదా, BOYS GIRLS, దాన్ని స అనే సౌండ్ పలకకూడదంట, జ అనే సౌండ్ పలకాలంట. Boys and girls. అందుకే మా నాన్న దగ్గర చాలా జాగ్రత్తగా మాట్లాడాల్సి వస్తుంది ఈ మధ్య. మీతో కబుర్లు చెప్పుకుంటూ నడుస్తుంటే ప్రయాస అనేదే లేదు.
మా ఇల్లు దగ్గరకు వచ్చింది. ఉంటానండి మరి, బాయ్. ఇంతటితో నా మార్నింగ్ వాక్ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.